దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్న చందంగా మారింది సర్కారు బడుల్లో పనిచేసే మిడ్ డే మీల్స్ కార్మికుల పరిస్థితి. ప్రభుత్వం నుండి సక్రమంగా బిల్లులు రాక, వచ్చినా సరిపోక అప్పులు తెచ్చి మరీ పిల్లలకు వండి పెడుతున్నారు. మెనూ ప్రకారం వండకపోతే వెళ్లిపోవాలంటూ అధికారులు బెదిరింపులకు గురిచేస్తూ ఉండగా తప్పనిసరి పరిస్థితుల్లో విధులు నిర్వహిస్తున్నామని కార్మికులు వాపోతున్నారు. సర్కారు బడుల్లో చదివే విద్యార్థులకు ప్రభుత్వం మధ్యాహ్న భోజనం అందిస్తోంది. ఇందుకోసం బడుల్లో ప్రత్యేక సిబ్బందిని నియమించారు. చిన్నారులకు వండి పెట్టినందుకు గాను గతంలో వీరికి 1000 రూపాయల గౌరవ వేతనం చెల్లిస్తూ ఉండగా బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని 2000కు పెంచింది. ఇన్నేండ్ల పాటు సక్రమంగా బిల్లులు వచ్చినా రాకున్నా, సరైన వసతులు ఉన్నా లేకున్నా ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి విద్యార్థులకు వండిపెట్టారు. ఇంతవరకు బాగానే ఉన్నా తాజాగా అధికారులు పెట్టే ఆంక్షలు కార్మికుల జీవితాలను ప్రశ్నార్థకం చేస్తున్నాయని కార్మిక సంఘాల నేతలు మండిపడుతున్నారు.
మరి ఇప్పటి వరకు దాదాపు 8-9 నెలలు గడుస్తున్న మధ్యాహ్న భోజనం మూసేలేదు. అలాగే మధ్యాహ్న భోజన కార్మికులకు కోడిగుడ్లు విపరీతమైన సమస్య ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. 5 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంటే 6 రూపాయల నుండి 7 రూపాయల వరకు మార్కెట్లో ఉంటుంది. మరి ప్రభుత్వ అధికారులు, ప్రధానోపాధ్యాయులు అనేక మంది మీరు 3 కోడిగుడ్లను పెట్టకుంటే పాఠశాలకు రాకమని మధ్యాహ్న భోజన కార్మికులను వేధించడం కూడా జరుగుతుంది. అనేక పోరాటాల అనంతరం మరి 3000 రూపాయలు అయినాయి. 3000 రూపాయలు మరి ఎక్కడైనా ఏ దేశంలో జీతగాళ్ళు ఉన్నారా అంటే మరి మధ్యాహ్న భోజన కార్మికులే. ఖచ్చితంగా మాకు దసరా లోపు 10,000 రూపాయలను ఇచ్చి అంగన్వాడీస్కి అయితే ఎలాగా ఇస్తారో మొత్తం సరుకులు కోడిగుడ్ల నుండి మొదలు పెడితే వంట పాత్రలు, గ్యాస్ మొత్తం ఇస్తేనే మళ్ళీ వర్క్లోకి ఎక్కుతాం, లేకుంటే మేము సమ్మె నోటీస్ కూడా ఇవ్వడానికి రెడీ అయినాం రాష్ట్ర వ్యాప్తంగా.
పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో 925 మంది మధ్యాహ్న భోజన కార్మికులు విధులను నిర్వహిస్తున్నారు. ఇన్నేండ్లుగా ఏదో ఒక విధంగా బండి నెట్టుకుని వస్తున్న కార్మికులకు అధికారుల ఆదేశాలు కొత్త చిక్కులు తెచ్చిపెట్టాయి. జీతం బత్తెం లేని తమను రాగిజావా చేయాలి, ఉదయం అల్పాహారం అందించాలి, వారంలో 3 సార్లు కోడిగుడ్లు ఇవ్వాలని అధికారులు వేధింపులకు గురి చేస్తున్నారని కార్మికులు వాపోతున్నారు. 5 ఏండ్లలో మార్కెట్లో కోడిగుడ్డు ధర 6 నుంచి 7 రూపాయలకు పెరిగింది. నిత్యావసర వస్తువులు కూడా ఆకాశాన్ని అంటిన విషయం తెలిసిందే. మధ్యాహ్న భోజన నిమిత్తం 9, 10వ తరగతి విద్యార్థులకు ఒక్కొక్కరికి ప్రభుత్వం 10 రూపాయల 45 పైసలు చెల్లిస్తూ ఉండగా ఇందులో 7 రూపాయల కోడిగుడ్డుకే పోతే మిగతా 3 రూపాయల 45 పైసల్లో పిల్లలకు అన్నం కూరలు ఎలా అందించాలని కార్మికులు ప్రశ్నిస్తున్నారు.
ఆ ఎగ్స్ సరఫరా చేసి నెల నెలకు బిల్లులు వస్తే మా ప్రాబ్లమ్స్ ఒక 90% అన్నా మాకు తొలగిపోతాయి అన్న. నెల నెల బిల్లులు వస్తే మాకు ఈ కష్టాలు అనేది తొలగిపోతాయి. ముఖ్యంగా చేయాలి, నెల నెల బిల్లులు రావాలి, జీతాలు రావాలి. వాటితో పాటు మనకు కోడిగుడ్డుకు 6 రూపాయలు అయిందన్న బయట, మన గవర్నమెంట్ ఇచ్చేది 5 రూపాయలు అవుతుంది. ఆ కోడిగుడ్లు కూడా సరఫరా చేస్తే మాకు సగం సమస్యలు అనేది తీరిపోతాయని ఒక భాష.
వంట చేస్తా 22 సంవత్సరాలు చేయబట్టి మాకు చిన్న స్కూళ్ళల్లో గ్యాసులు వచ్చినాయి, గంజులు ఇచ్చిండ్రు. మాకు ఇంతవరకు ఒక చెంచా కూడా ఇయ్యలే. పెద్ద గంజులు మేమే కొనుక్కున్నాడు, చిన్నవి మేమే, బకెట్లు మాయే, బేషన్లు మాయే, అన్నీ మాయే. గంజులు ఇవ్వాలి, పోతే మాకు గ్యాసులు ఇవ్వాలి, కోడిగుడ్లు వాళ్ళే సప్లై చేయాలి. మేము లేనోళ్ళము, మేము అన్నీ కొనుక్కొచ్చుకోవాలంటే మాతో అయితలేదు. పురుగు బియ్యం వస్తున్నాయి, ఆ బియ్యం చేయలేక కడగలేక మాకు కాస్ట్ వస్తుంది. కొద్దిగా మంచి బియ్యం పంపిస్తే పిల్లలకు మంచిగా వండి పెడతాము. సరే.
మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చిన హామీ మేరకు 10,000 రూపాయల కనీస వేతనం చెల్లించాలని, అంగన్వాడీల తరహాలోనే తమకు కోడిగుడ్లు, ఉప్పు, పప్పు, నూనె, గ్యాస్, వంట పాత్రలు అందజేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. దసరాలోగా ప్రభుత్వం తమ డిమాండ్లు అమలు చేయని పక్షంలో పోరాటాలకు సిద్ధమవుతామని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. అయితే ప్రభుత్వం మిడ్ డే మీల్స్ కార్మికుల సమస్యలను పరిష్కరిస్తుందో లేదో చూడాలి మరి.